కాదు సార్,
ఏం కావాలి మీకు?
అభ్యర్థులను వాళ్ళు ప్రకటించారు, మీరు ఇంకా ప్రకటించలేదు. ఏంటి సార్, ఏమన్నా ఇబ్బంది ఉందా మీకు? ఏమన్నా ఇబ్బంది ఏమన్నా అభ్యర్థులు ఇట్లా దొరకట్లేదా?
అభ్యర్థులు మాకు దొరకపోవడం ఏమిటి, ప్రకటించకపోవడం ఏమిటి? చూస్తున్నారు కదా మా కోలాహలం, మా సిద్ధం, వారిది చూస్తున్నారు కదా. రా కదలిరా అనేది, వాళ్ళు ఏమో రా కదలిరా అంటే ఎవడో వచ్చేవాడు లేదు, పెట్టేవాడు లేదు, కదలి రావడం లేదు. వాళ్ళు సీట్లు ప్రకటించారంటున్నారు, తర్వాత ఏం జరుగుతుందో చూస్తున్నారుగా మీరు, ఏం చేసుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. నేనేం చెప్పవసరం, ఆ కాలమే నిర్ణయిస్తుంది. ఇంకా
మా పొత్తులు మా ఇష్టం, మా సీట్లు మా ఇష్టం, మీకెందుకు వైసీపీ కానీ జనసేన టీడీపీ నేతలు.
వాళ్ళ పొత్తులు వాళ్ళ ఇష్టమే, మా ఇష్టం ఏంటి? మేమేమైనా పెట్టుకోమంటే పెట్టుకుంటారా? మేము వద్దంటే వద్దంటారా? మేము 24 కాదు 60 ఇవ్వమంటే వాళ్ళు ఇస్తారా? లేదు 24 కాదు 60 తీసుకోమంటే pawan kalyan గారు తీసుకుంటారా? వాళ్ళ పొత్తులు వాళ్ళ ఇష్టం, ఎవడు కాదన్నాడు? వాళ్ళ జాంకాయ వాళ్ళ ఇష్టం, తినమనండి. ఎక్కడ ముంచుకు తినమంటే అక్కడ ముంచుకు తినమను, మాకేం అభ్యంతరం. కాకపోతే అనైతికమైన పొత్తు, ఈ పొత్తు చిత్తైపోయింది, ఈ పొత్తు ఫెయిల్ అయిపోయింది. చివరికి ఎట్టా ఉందో తెలుసా? సినిమా సక్సెస్ అయిందని సినిమా నిర్మాత చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. అయ్యా మా సినిమా సక్సెస్ అయిందని చెప్పుకుంటారు ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత. మా పొత్తు సక్సెస్ అని చంద్రబాబే చెప్పుకుంటున్నాడు, ఎవడో చెప్పుకోవట్లా. పొత్తు సక్సెస్ కాదని ఒకరికొకరు జుట్లు పట్టుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు, చచ్చిపోతాం అంటున్నారు, కళ్ళమట నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, ఈ పొత్తు వల్ల, ఏ పొత్తు వల్ల, ఈ పొత్తు వల్ల కళ్యాణి గారికి క్యాష్ ట్రాన్స్ఫర్ అయింది, కానీ మా క్యాస్ట్ ఓటు మాత్రం బాబుకు ట్రాన్స్ఫర్ కాదు. ఇది సత్యం.
క్యాష్ ట్రాన్స్ఫర్ అంటున్నారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్? అంటే
రసీదులు ఉన్నాయా? రసీదులు ఉన్నాయి.
ఎన్ని ఇచ్చారు సార్? ఏమన్నా
ఏందే ఆధారాలు ఉంటాయంటే? అందరికీ తెలిసిన సత్యం అయితే, అందరికీ తెలిసిన సత్యం. రాజకీయాల్లో ఆధారాలు ఉండవు, ఆరోపణలన్నిటికీ ఆధారాలు ఉంటాయా? కాదని చెప్పమనండి. లేకపోతే ఎందుకు ఆగా ఒక నిమిషం, ఎందుకు లేకపోతే ఎందుకు పొత్తు ఎందుకు?
సార్ ఓట్లు సీట్లు కాదు,
ఎవరిని ముఖ్యమంత్రి చేయడానికి పొత్తు? రాష్ట్రంలోనేమో pawan kalyan గారి బ్యాచ్, లేదా మా కాపు సోదరులు pawan kalyan CM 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 అంటుంటే, మరి pawan kalyan గారు ఎందుకు chandrababu సీఎం సీఎం అంటున్నాడు? chandrababu అవుతాడా, లోకేష్ అవుతాడా? క్యాష్ కాక ఏమిటి అని అడుగుతున్నా, ప్యాకేజ్ కాక ఏమిటి అని అడుగుతున్నా, చెప్పమనండి. ఏంటి ఇది? ఈ ప్రజాస్వామ్యంలో ఎందుకు పొత్తు వీళ్ళిద్దరికి? వీళ్ళిద్దరికి పెద్ద సిద్ధాంతాలు దగ్గరగా ఉన్నాయా? ఏమైనా చెగువీరాకి ఈయన కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెగువీరా సిద్ధాంతంతో వెళ్తున్నాడా? చెప్పమనండి. ఏమి సిద్ధాంతాలు ఉన్నాయి వీళ్ళకి? పొత్తులు కేవలం క్యాష్ కోసమే పొత్తులు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేద్దామని ఆశతోనే పొత్తులు. ఈ పొత్తులన్నీ ఫెయిల్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఇవేవి తట్టుకోలేరు వాళ్ళు, చూస్తారు మీరే.
ఓట్లు సీట్లు కాదు వ్యూహం నాకు వదిలేండి అని pawan kalyan అంటాడు.
గవర్నమెంట్
ఓట్లు సీట్లు కాదు, వ్యూహం నాకు వదిలేయండి.
వదిలేశారుగా వ్యూహం. వ్యూహం వదిలేసిన తర్వాత ఏమయ్యారో పాపం జన సైనికులు మనం చూస్తున్నాం కదా. వ్యూహం నాకు వదిలేయండి, పొత్తుల చిత్రం వదిలేసేయండి, మీరు మాత్రం కష్టపడమన్నాడు. బాగా కష్టపడ్డారు. కష్టపడ్డోళ్ళు బావురు బావురుమని ఏడుస్తున్నారు.
సార్ ఈ
వాళ్ళని చూస్తే జాలేస్తుంది పాపం. నేను మాట చెప్తానయ్యా, జన సైనికులు కుర్రోళ్ళు ఇంటికాడ డబ్బులు తెచ్చుకుని, ఎవరి తల్లిదండ్రులకి డబ్బులు తెచ్చుకుని, స్కూటర్లకి బైకులకి ఆయిల్ కొట్టించుకుని, సైలెన్సర్లు తీసేసి బుర్ర బుర్రమని తిరిగి కొన్ని కొన్ని సందర్భాల్లో నేను మనవి చేస్తున్నా, pawan kalyan గారు వస్తున్నారంటే యాక్సిడెంట్లు అయ్యి కుర్రోళ్ళు చచ్చిపోయారయ్యా. ఎందుకో తెలుసా? మా pawan kalyan ముఖ్యమంత్రి కావాలని ఆతృతతో కిర్రు కిర్రుమని తిరిగి రోడ్ల మీద యాక్సిడెంట్ అయ్యి చనిపోయినటువంటి సందర్భాలు నాకు తెలుసు. నా నియోజకవర్గంలో చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలా పనిచేస్తే వాళ్ళు చంద్రబాబు ఏమంటున్నాడు, మోద్దాం పదండి, మన చంద్రబాబు పల్లకి మోద్దాం పదండి అంటుంటే ఎందుకయ్యా ఇవన్నీ? నాకు అర్థం కాదు. రాజకీయాలు ఇవన్నీ అవసరమా జన సైనికులకి లేదా మా కాపు సోదరులకి? దుర్మార్గమైన రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. జన సైనికుల్ని ముంచేశారు. ప్రజలు ఆలోచించుకోవాలి, జన సైనికులు ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, రేపు సభ ఎట్లా చూస్తారు సార్? తాడేపల్లిగూడెంలో భారీ సభ
వాళ్ళ సభ వాళ్ళ ఇష్టం, భారీగా జరిగిద్దో, తగాదాలు జరుగుతాయో, అద్భుతంగా జరిగిద్దో చూద్దాం. నేను ఒకటి మనవి చేస్తున్నానయ్యా, మేము సిద్ధం అనే సభలు 3 అయ్యాయి, 4వ చేస్తున్నాం. మా సిద్ధం ఒక్క సభకి వాళ్ళ మొత్తం ఎన్నికల మొత్తంలో పెట్టుకున్న సభలన్నీ కూడినా కూడా మా ఒక్క సిద్ధానికి సమాధానం చెప్పలేదని ఈ సందర్భంగా చెప్తున్నాను. ప్రజలు, ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయడానికి డిసైడ్ అయ్యి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు జరిగిందో చూద్దాం. ఓకే.